Hi friends, please subscribe my channel. ఈరోజు నాటుకోడి పులుసు ఎలా చేయాలో చూద్దామండి. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. ఎంతో టేస్టీ tasty ga ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా చేసి చూడండి. ఫస్ట్ ఒక కడాయి తీసుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు ఇలా పొడవుగా చీలుకోవాలి. చీలుకున్న పచ్చిమిరపకాయలను అందులో వేసుకోవాలి. అవి వేగాక ఉల్లిపాయలు వేసుకోవాలి. మొత్తం కర్రీ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. Medium to low flame. High flame అయితే టేస్ట్ మంచిగా ఉండదు. ఏ కర్రీ అయినా, ఇదే కాదు ఏ కర్రీ అయినా సరే మీడియం ఫ్లేమ్లో చేసుకుంటేనే బాగుంటుంది. చూడండి, ఆనియన్స్ వేసాక ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. పుదీనా వేసుకోండి. పుదీనా వేసుకోవాలి. కొంచెం ఆనియన్స్ కూడా ఫ్రై అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా వేగిపోయాక, ఫ్రై అయిపోయాక ఇందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఉప్పు, నిమ్మరసం, పసుపుతో కడిగి పెట్టుకోవాలండి. నీసు వాసన రాదు. ఇలా కడిగి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేసుకోవాలి. అదే నాటుకోడి మాంసాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకొని పైనుంచి కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు సాల్ట్ వేసుకుంటే ఏంటిదంటే ముక్కకి మంచిగా పడుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి. చూడండి నీళ్ళు ఎలా ఊరాయో. ఈ నీళ్ళు మొత్తం ఎగిరిపోయేంత వరకు నీళ్ళు మొత్తం ఎగిరిపోయేంత వరకు చూసుకోవాలండి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈ ఊరిన వాటర్లో చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా ఇందులో ఉడికితేనే బాగుంటుంది. ఎక్సెస్గా వాటర్ యాడ్ చేసుకునే దానికంటే ఇలా ఉడికిన తర్వాత లాస్ట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే ఏం కాదు. ఈ ఊరిన వాటర్లో ఏంటిదంటే టేస్ట్ బాగుంటుంది, కర్రీ మొత్తానికి అయితే టేస్ట్ బాగుంటుంది ఇలా చేసుకుంటే ఉడికితే. చూసారా, మొత్తం ఇంకిపోయింది, వాటర్ మొత్తం ఇంకిపోయాయండి. చూడండి, ఒకసారి కలిపేసుకొని ఇది ఆయిల్ అండి కింద ఉన్నది. మొత్తం ఒకసారి కలుపుకోవడం అయిపోయాక చూడండి, ఇలా కలుపుకుని తర్వాత ఇందులో అల్లం పేస్టు, పసుపు, కారం మీ టేస్ట్కి తగినంత, గరం మసాలా పొడి 1 స్పూను, వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక 2 to 3 minutes అలా ఉంచేసుకోవాలండి. ఉంచేసుకున్న తర్వాత చూడండి, ఇలా మొత్తం అన్నిటికీ ముక్కలకి పట్టేటట్టుగా మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక 2 to 3 minutes తర్వాత టమాటాలు వేసుకోండి. టమాటాల మీద నుంచి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి టమాటాలు అనేటివి, తొందరగా మగ్గిపోతాయి. మూత పెట్టేసుకోవాలండి, వాటిని కదపకండి. ఒక 2 నుంచి 3 నిమిషాల తర్వాత ఒకసారి కలిపితే చూడండి, టమాటాలు మంచిగా మగ్గిపోయాయి, ఉడికిపోయాయి అన్నమాట. మగ్గిపోయాయి చూడండి. ఇలా ఒకసారి కలుపుకొని ఒకవేళ పులుసు కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. నాటుకోడి ఫ్రై కంటే కూడాను పులుసుగానే బాగుంటుంది టేస్టు. మీకు ఎంత వాటర్ కావాలి అని అంటే అంత యాడ్ చేసుకోవాలి. నేనైతే కొన్ని వాటర్ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల వరకు గ్యాస్ మీద ఉంచుకోవాలి. నాటుకోడి కాబట్టి ఉడకడానికి టైం పడుతుంది. ఈక్వల్ టు మటన్ అన్నమాట. మటన్ కూడా అంతే టైం పడుతుంది, నాటుకోడికి కూడా అంతే టైం పడుతుంది. చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడు చూడండి ఇలా ఉడుకుతుంది కదా, ఒకసారి కలిపేసుకొని ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. పుట్నాల పొడి కూడా వేసుకోండి. కొబ్బరి పొడి ఉంటే కొబ్బరి పొడి కూడా వేసుకోండి. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత తీసి చూస్తే ముక్క ఉడికిపోయింది. చూడండి, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది.
గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక 15 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే సరి. Thank you for watching.